హలో అండి.
బయట వాతావరణం చల్లగా ఉంది.
నా ఫేవరెట్ ఎందుకు ఇంత వేసుకుంటున్నారు అనకండి, నేనే ఎక్కువ తింటా మా ఇంట్లో.
బోటి రెసిపీ. అట్లే వేడి వేడి రైస్.
ఎప్పుడు తిండానా తిండానా అంటారు. తినకేంది, ఏ వయసులో చేసేది అది చేయాలి. అంటే ఇది నా తినే వయసు అని కాదు, ఇంకొన్ని రోజులు పోతే అసలే తినను. కష్టపడే వయసులో కష్టపడాలి, తినే వయసులో తినాలి, పొదుపు చేసే వయసులో పొదుపు చేయాలి, పుణ్యక్షేత్రాలు తిరిగే వయసులో పుణ్యక్షేత్రాలు కూడా తిరిగేసేయాలి. లేకపోతే మోకాలు నొప్పుతో మెట్లు ఎక్కలేం, దిగలేం, దేవుడి దర్శనం చేసుకోలేం. సో ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్నీ తినాలి. అట్లనే మనం ఎప్పుడు సేవింగ్స్ చేసుకోవాలో ఆ టైంలో సేవింగ్స్ చేసుకోవాలి.
అబ్బా కాలిపోతుంది.